ప్రొఫెసర్ శేషు గారు కూడా ఈరోజు మనతో జాయిన్ అయిపోయారు. ప్రస్తుతం మనం ఒకసారి ఫస్ట్ ప్రొఫెసర్ శేషు గారితోనే మొదలు పెడదాం. సరే, ఈరోజు ఏదైతే కులగణన చేసిన సమయంలోనే నిన్న రేవంత్ రెడ్డి సర్ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గాంధీ భవన్లో చాలా అంటే ఒక ఉత్తేజంగా నింపేటట్టుగా తనకు క్యాడర్ను ఈ రెడ్లు రాకపోయినా పర్వాలేదు కానీ బీసీ కులగణన ఏదైతే చేపట్టారో చాలా స్పష్టంగా చేపట్టాము, దానికి ఒక పక్కడబందిగా దాని వన్ వన్ పర్సెంట్ కూడా దాంట్లో లోపాలు లేనట్టుగా నేను నిర్వహించామని చెప్పారు. ఈ విషయంపై as a analyst whatever what is your opinion sir?
Yeah, అందరికీ నమస్కారం. ఆ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల సందర్భంగా congress పార్టీ ఒక పంచన్యాయ అనేటటువంటి పేరుతోటి మేనిఫెస్టోని విడుదల చేసింది.
Yes
ఆ పంచన్యాయలో ఒక న్యాయం ఏంటి అని అంటే హిస్సేదారీ న్యాయం, భాగీదారీ న్యాయం అనేటటువంటిది ఒకటి పెట్టారు.
yes
దాంట్లో ప్రధానంగా వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటంటే దేశవ్యాప్తంగా congress పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేస్తుంది అనేటటువంటి హామీని ఇవ్వటం జరిగింది. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా శాసనసభ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో congress పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఇవ్వటం జరిగింది.
yes
Kamareddy declaration లో కూడా ప్రధానంగా ఇచ్చినటువంటి హామీ ఏంటి అని అంటే తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేస్తాము అనేటటువంటి హామీని ఇవ్వటం జరిగింది.
yeah
Telangana కంటే ముందు కూడా ఈ కులగణన డిమాండ్ దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి సందర్భంలో మొట్టమొదట బీహార్ ప్రభుత్వం కులగణన చేసింది, కులగణన రిపోర్టుని బయట పెట్టింది. ఆ కులగణన రిపోర్టు ప్రకారంగా బీహార్లో బీసీలు అరవై మూడు శాతం ఉన్నారని ఆ రిపోర్టు బయటపెట్టినటువంటి సందర్భం మనకు తెలుసు. అయితే కేంద్రంలో congress పార్టీ అధికారంలోకి రాలేదు, కానీ తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన మాటని నిలబెట్టుకునేటటువంటి క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా కులగణన చేపట్టింది. ఇంటింట కుటుంబ సమగ్ర సర్వే, సమగ్ర ఇంటింట కుటుంబ సర్వేని ఒక యాభై రోజులు నిర్వహించింది.
yes
అయితే ఈ కుటుంబ సర్వేని, ఈ కులగణనని ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం మొదలుపెట్టిందో congress పార్టీ ప్రతిష్ట ఆకాశాన్ని అంటింది. ఈ కులగణన రిపోర్టుని ఎప్పుడైతే congress ప్రభుత్వం విడుదల చేసిందో, ఈ కులగణన రిపోర్టు విడుదల చేసిన తర్వాత congress ప్రతిష్ట పాతాళంలోకి పడిపోయింది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు బీసీలు కానీ, బీసీ సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ ఎవరు కూడా కుల గణనని వ్యతిరేకించట్లే. కుల గణనలో బీసీలకు వ్యతిరేకంగా వచ్చినటువంటి రిపోర్టుని వ్యతిరేకిస్తున్నారు. దీన్ని congress పార్టీ గమనించాల. నిన్న గాంధీ భవన్ లో ఈ కులగణన పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రెండు కీలకమైనటువంటి అంశాలని మన ముందు పెట్టారు. కానీ ఆ రెండు కీలకమైనటువంటి అంశాలు మనం అడుగుతున్నవి కాదు, మనకు కావాల్సింది కాదు.
yes
మేము అడుగుతున్నది ఏంటంటే, ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు శాసనసభలో మీరే కులగణన రిపోర్టు, ఆరు పేజీల రిపోర్టుని చదివారు.
చదివిన తర్వాత మేము అనేక అభ్యంతరాలు వ్యక్తం చేశాం. ఆ అభ్యంతరాలన్నింటినీ మీకు పంపించాం. పునఃసమీక్ష చేయమన్నాం, అభ్యంతరాలు ఉన్నాయన్నాం. మా అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని పునఃసమీక్ష చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. ఆ అది మర్చిపోయి నిన్న గాంధీ భవన్ లో చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే, కులగణన రిపోర్ట్లో ఉన్నటువంటి తప్పులు మేము చెప్తున్న అభ్యంతరాల గురించి మాట్లాడకుండా మోడీది ఏం కులం, మోడీది ఒరిజినల్ గా బీసీ కులం కాదు, కులాన్ని మార్చుకున్నాడు, ఆ కులాన్ని అది మార్చుకున్నాడు అనేటటువంటి ఒక విమర్శ. తర్వాత కేసీఆర్ రెండు వేల పదిహేనులో చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వేని బయట పెట్టలేదు, ఇప్పుడు మేము చేసిన కుల కులగణనలో కూడా తను పాల్గొలేదు, తను ఈ రాష్ట్రంలో ఉండటానికి అనర్హుడు అనేటటువంటి విమర్శలు చేయడం జరిగింది. బట్ మేము కోరుకుంటుంది రాజకీయ విమర్శలు కాదు. రిపోర్ట్లో, కులగణన రిపోర్ట్లో మాకు వ్యతిరేకంగా ఉన్నదాన్ని సరిచేయమని అడుగుతుంటే ముఖ్యమంత్రి గారు రాజకీయ విమర్శలు చేయడం వల్ల ఈ మొత్తం కులగణన రిపోర్టు రాజకీయంగా మారిపోయింది, రాజకీయ రంగు పులుముకుంది అనేటటువంటి విషయాన్ని గమనించాల. మోడీది ఏ కులమైనా మాకు అప్రస్తుతం. ఇప్పుడు మో కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వేని బయట పెట్టకపోయినా ఇప్పుడు అప్రస్తుతం. ఎందుకంటే ప్రభుత్వం మారింది, గత పది సంవత్సరాల క్రితం చేసినటువంటి రిపోర్టు ఇప్పుడు కులగణన రిపోర్టు వచ్చింది కాబట్టి ఇప్పుడు మాకు ముఖ్యమైనది ఇది. కాబట్టి ఇప్పుడు ఆ అంశాలను తీసుకొచ్చి ఇప్పుడు జరిగినటువంటి కులగణన రిపోర్ట్లో ఉన్నటువంటి తప్పుల్ని సరిచేయమని చెప్పడం భావ్యం కాదు అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను.
Yeah right.
ఇక మా ప్రధాన అభ్యంతరం ఏంటి అంటే, ఇప్పుడు కులగణన రిపోర్ట్లో మేము చేస్తున్నటువంటి అభ్యంతరం ఏంటి అంటే, పది సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో బీసీలు యాభై ఒక్క శాతం ఉంటే ఇప్పుడు నలభై ఆరు శాతానికి ఎట్లా తగ్గిపోయారు అనేటటువంటి అంశానికి వివరణ ఇవ్వండి, క్లారిఫికేషన్ ఇవ్వండి అడుగుతున్నాం.
Yes, this is the point. Yeah
ఎందుకనంటే అసలు మేము సమగ్ర కుటుంబ సర్వేనే పట్టించుకోవట్లేదు. అది ఎందుకంటే పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు. పబ్లిక్ డొమైన్ లో పెట్టినా పెట్టకపోయినా రెండు వేల పదిహేనులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఒక ప్రభుత్వం చేసినటువంటి సర్వేకి శాంటిటీ ఉండదా?
అని ఎస్
ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
సమగ్ర కుటుంబ సర్వేని రెండు వేల పదిహేనులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తే అది పబ్లిక్ డొమైన్ లో పెట్టకపోయినా సర్వే అయితే చేసింది. ఆ సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల బీసీలు ఉన్నారని, యాభై ఒక్క శాతం బీసీలు ఉన్నారని ఆ సర్వే చెప్పింది. పది సంవత్సరాల తర్వాత మీరు కులగణన రిపోర్టు బయటపెడితే బీసీలు పెరుగుతారా తగ్గుతారా? పది సంవత్సరాల తర్వాత బీసీలు ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి కులగణన సర్వేలో బీసీలు ఒక కోటి అరవై నాలుగు లక్షలు ఉన్నారు.
ఎస్
అంటే ఇరవై నాలుగు లక్షల బీసీలు ఎడిపోయారు. అప్పుడు యాభై ఒక్క యాభై ఒక్క శాతం ఉన్నటువంటి బీసీలు ఇప్పుడు నలభై ఆరు శాతానికి తగ్గారు. ఇరవై నాలుగు శాతం బీసీలు ఎడిపోయారు అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు మన ముందుకు తలెత్తుతున్నప్పుడు మేమేమడుగుతున్నాం ప్రభుత్వాన్ని? ప్రభుత్వాలు మారితే గణాంకాలు మారతాయా?
యా
ప్రభుత్వాలు మారితే లెక్కలు ఎట్లా మారాయి అనేటటువంటి ప్రశ్న అడుగుతున్నాం.
రైట్.
ప్రభుత్వం ఏం చెప్తుంది? అసలు కులగణన సమగ్ర సర్వేని మేము పరిగణలోకి తీసుకోవట్లేదు అంటున్నారు. కానీ గత పది సంవత్సరాలుగా ఇదే కాంగ్రెస్ పార్టీ సమగ్ర కుటుంబ సర్వేని బయట పెట్టాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది కదా. అంటే ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినాక ఒక మాట, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట. ఏంటిది? ఇది ఒక పాయింట్. రెండో అభ్యంతరం ఏంటంటే, మాకు రెండు వేల పదకొండులో జనాభా లెక్కల సేకరణ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల యాభై ఒక్క లక్షల జనాభా ఉందని చెప్పారు.
Yes.
మూడు కోట్ల యాభై ఒక్క లక్షలు ఏది రెండు వేల పదకొండులో, అంటే పదిహేను సంవత్సరాల క్రితం, పద్నాలుగు సంవత్సరాల క్రితం. ఇప్పుడు మీరు కులగణన కులగణన సర్వే చేస్తే తెలంగాణలో రాష్ట్రం జనాభా మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు, అంటే మూడు లక్షల జనాభానే పెరిగిందా పద్నాలుగు సంవత్సరాల్లో? పద్నాలుగు సంవత్సరాల్లో మూడు లక్షల జనాభానే పెరిగిందా తెలంగాణ రాష్ట్రంలో? ఇది ఒక ప్రధానమైనటువంటి అభ్యంతరం.
Right.
ఎందుకంటే ఒకటి పాయింట్ మూడు శాతం పెరుగుతుందండి ప్రతి సంవత్సరం తెలంగాణలో కానీ జనాభా, ఏది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం.
Yes.
ఆ లెక్క ప్రకారం ఇవాళ తెలంగాణలో నాలుగు కోట్ల ఇరవై లక్షల జనాభా ఉంటుంది. కానీ మీ కులగణనలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు ఎట్లున్నారు? అరవై లక్షల జనాభా ఎడిపోయింది అనేటటువంటి ప్రశ్న. ఆ అరవై లక్షల జనాభాలోనే మేము ఎక్కువ శాతం ఉంటాం. తరువాత మూడో అభ్యంతరం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఒక కోటి పదిహేడు లక్షల కుటుంబాలు ఉంటే మీ కులగణన రిపోర్ట్ లో ఒక కోటి పన్నెండు లక్షల కుటుంబాలే వచ్చాయి. ఐదు లక్షల కుటుంబాలు ఎడిపోయినాయి?
Right.
ఐదు లక్షల కుటుంబాలు ఎక్కడికి పోయినాయి అనేటటువంటి ప్రశ్నకు మీ దగ్గర సమాధానం లేదు.
Right.
రెండోది, ఇప్పుడు ఈ ఒక్క మాట ఇదొక్క మాట చెప్తాను.
Yes.
ఇప్పుడు ఆ కులగణన రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎస్సీలు అభ్యంతరం చెప్పట్లే, ఎస్టీలు అభ్యంతరం చెప్పట్లే, మైనార్టీలు అభ్యంతరం చెప్పట్లే, ఓసీలు కూడా అభ్యంతరం చెప్పట్లే. ఎవరు అభ్యంతరం చెప్తున్నారు? ఒక బీసీలు చెప్తున్నారు. ఎందుకు అనంటే ఎవరి వాటా వాళ్ళకి ధర్మ ప్రకారం వచ్చింది, ఎవరి వాటా వాళ్ళకి కరెక్ట్ గా వచ్చింది. ఒక బీసీలకి అన్యాయం జరిగింది. ఎందుకు బీసీలకి అన్యాయం జరిగిందంటే పది పదకొండు శాతం ఉండాల్సినటువంటి ఓసీలు పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం అంటే నాలుగు నుండి ఐదు శాతం అదనంగా వచ్చారు. ఆ నాలుగు నుండి ఐదు శాతం బీసీలకు కలపండి, మేము అడిగే డిమాండ్ కరెక్ట్ వస్తుంది, యాభై ఒక్క శాతం వస్తుంది.
Right.
బీసీలు యాభై ఒక్క శాతం, మైనార్టీ బీసీలు పది శాతం, అరవై ఒక్క శాతం. మేము అడుగుతున్నదే అది. మేము అడుగుతున్నది ఏంటి అని అంటే, ఇవాళ ఈ రాష్ట్రంలో లేనటువంటి ఓసీల జనాభాను పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా చూపించి ఉన్నటువంటి బీసీల జనాభాను నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా చూపించారు.
Right. Right.
అక్కడ ఐదు ప్లస్ శాతం కలిపితే ఇక్కడ మాకు ఐదు మైనస్ శాతంగా వచ్చింది. అదే తేడా జరుగుతుంది.
Right.
ఇది సబ్ కమిటీ సబ్ కమిటీ స్థాయిలోనే ఏదో మోసం జరిగింది.
Right.
ఇవాళ కులగణన కులగణన పైన వేసిన సబ్ కమిటీ స్థాయిలోనే ఏదో లాలుచి జరిగింది అనేటటువంటి అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను నివృత్తి చేయకుండా మోడీ పైన ఆరోపణ చేయటం, కేసీఆర్ పైన ఆరోపణ చేస్తారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ అజెండా పక్కకు పోయింది, బీసీ సమస్యలు పక్కకు పోయినాయి, బీసీ అధికారం పక్కకు పోయింది. ఇవాళ పాలిటిక్స్ వచ్చినాయి. ఒక పక్క బండి సంజయ్, ఒక పక్క కిషన్ రెడ్డి, ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఒక పక్క కాంగ్రెస్ వాళ్ళు దలుక్కొని అసలు మొత్తం బీసీలను ముంచే కార్యక్రమం చేస్తున్నారు.
Right.
అంటే ఇవాళ బీసీ అజెండాని, బీసీల సమస్యలను ఈ విమర్శల చాటున, ఈ రాజకీయాల చాటున పక్కకు తోసేశారు.
Okay.
ఇవాళ మా మా సమస్యలు వెలుగులోకి రాకుండా మరుగున పడిపోయేటటువంటి కుట్రకు మూడు పార్టీలు తెరదీశాయి. బట్ ఇది మేము ఖచ్చితంగా పోరాడి తీరుతాము.
Okay.
కులగణన రిపోర్ట్ లో జరిగినటువంటి అన్యాయాన్ని ఒప్పుకునే లేదు. కులగణన రిపోర్ట్ ని వెనకకు తీసుకోవాలా. రీసర్వే మాత్రమే కాదు, ఈ ఈ కులగణన రిపోర్ట్ పైన బీసీలు చేస్తున్న అభ్యంతరాలను పునఃసమీక్ష చేయాలి, అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలి, మొత్తం కులగణన రిపోర్ట్ ని వెనుకకు తీసుకోవాలి.
ఓకే, రైట్ సార్. ఒకసారి congress తరఫున ఏదైతే